News 24 teluguకు స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
రంజాన్ పండుగ పురస్కరించుకొని కొత్తగూడెం బోడుగుట్ట వద్ద గల ఈద్గా వద్ద ఈద్ ఉల్ ఫితర్ బయాన్ నమాజ్లో పెద్ద సంఖ్యలో ముస్లింలు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. రంజాన్ పండుగను పురస్కరించుకొని కొత్తగూడెం డిపో మసీద్ మౌలానా దైవ సందేశంతో పాటు రంజాన్ పండుగ విశిష్టతను తెలియజేశారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడంతో ఈద్గా కమిటీ సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఈద్గా వేదిక వద్దకు విచ్చేసిన రాజకీయ నాయకులకు, ముస్లిం సహోదరులకు కేవలం శుభాకాంక్షలతోనే ప్రసంగాలు సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఈద్గా వద్ద ప్రత్యేక ప్రార్థనలు ముగిసిన అనంతరం ముస్లింలకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపిన వారిలో కొత్తగూడెం శాసనసభ్యులు కూనమనేని సాంబశివరావు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కోనేరు సత్యనారాయణ, సిపిఐ జిల్లా కార్యదర్శి SK Saber Pasha, Kothagudem municipal chairperson Kapu Seethalakshmi ధర్మరాజులు ఉన్నారు.
हमारे kothagudem
या रसूलुल्लाह उंज़ुर हालना।
జరగాలని కోరుకుంటూ మీ అందరూ ఈ సంవత్సరం కొత్త ప్రభుత్వాలు ఇక్కడ వచ్చింది, అక్కడ వచ్చింది. ముస్లింల స్థితిగతుల్లో మార్పుల కోసం దళితుల కంటే మరింత పేదరికంలో ఉన్న ముస్లింలు పైకి తీసుకురావటానికి మంచి మార్పులు వస్తాయని చెప్పి నేను ఆశిస్తూ, రంజాన్ నెల రోజుల కఠిన దీక్షల తర్వాత ఈరోజు జరుపుకుంటున్నటువంటి ఈ ప్రార్థనలు ఇది మానవత్వానికి ప్రతీక. పేదరికం లోతు, పేదరికంలో ఉన్నటువంటి బాధలు మిగిలిన వాళ్ళు కూడా అర్థం చేసుకోవటానికి, ఆకలి బాధలు అర్థం చేసుకోవటానికి, దప్పిక అయినప్పుడున్న మనిషి బాధ అర్థం చేసుకోవటానికి, అంతిమంగా సమాజంలో అందరూ ఒకటే, ఆకలి అనేది ప్రతి ఒక్కరికి ఒకటే, అందువలన అందరూ కలిసిమెలిసి ఉండాలనే ఒక మంచి సందేశం ఇవ్వడానికి ఈ కార్యక్రమం ఇటువంటి ఆనాడే ప్రవక్త.
जितने लोग भी हमारे kothagudem के अंदर अगर किसी हादसे का शिकार हो गए हो, किसी को चोट लगी हो या कोई अपने जिस्म से लागर हो, ए मौला अपने फज़ल करम से तू चाहे तो सूखी लकड़ी में जान पैदा फरमा दे, तू अगर चाहे तो सहराओं में आबादियां फरमा दे, तू अगर चाहे तो बंजर जमीन पे खेतियां हरी हरी कर दे। परवरदिगार सबको शिफा अता फरमा। या खुदा जिस्म में जब तक कि हमारी जान रहे तुझ पे सदक़े तेरे महबूब पे कुर्बान रहे, खुश रहे या न रहे, पर ये दुआ है कि मौला की शफाअत की दो काश महशर में
जब उनकी आमद हो और भेजे सब उनकी शौकत पे लाखों सलाम।
पॉलिटिकल लीडर्स को इसमें हमें है कि मेरे तरफ से ईद मुबारक, ఈద్ ముబారక్. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు అన్న. ఎంతో చక్కగా మన నియోజకవర్గ శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ యొక్క ఈద్గాలను ఇంత చక్కగా ఇక్కడికి వచ్చినటువంటి నా ముస్లిం అన్నలకు నమాజ్ చేసుకోవడానికి సకల సౌకర్యాలతోటి kothagudem కౌన్సిల్ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందన్న. ఇది మాకు మూడోసారి ఈ ఈద్గాలకి ఇలా చేపించడం జరుగుతూ ఉన్నది. షాకిర్ పాషా అన్న కూడా మాకు ఇలా చేస్తే అందరూ కూడా చక్కగా ఇక్కడ నమాజ్ చేసుకొని పోతారని ఎప్పటికప్పుడు వారు ఇచ్చినటువంటి సూచనల ప్రకారం ఈ రోజున ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రానున్న రోజుల్లో మేము ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ ఈ ఈద్గాలకు ఇదే తరహాలో చేయాలని గౌరవ శాసనసభ్యుల వారిని కూడా మేము కోరుకుంటా ఉన్నాము. ఇక ఇక్కడికి ఇచ్చేసినటువంటి నా అన్నలందరికీ కూడా వారి కుటుంబాలు మంచిగా ఉండాలి, వారిలో మేము కూడా ఉండాలి అని అల్లాని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా ఈద్ ముబారక్ తెలియపరుస్తా ఉన్నాను. ఇంత చక్కటి అవకాశాన్ని నాకు కల్పించిన నా ముస్లిం అన్నలందరూ కూడా ఎల్లవేళలా మనందరం కూడా అక్కా చెల్ల అన్న తమ్ముడు వాళ్ళందరం కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. Thank you.
या।